అట్టేపల్లి పురుషోత్తము శోభారాణి, అట్టేపల్లిరామ ప్రభు స్వప్నాల పెళ్లి రోజు సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మవ్వాల్ సత్యనారాయణ, మియాపూర్ డివిజన్ కాంగ్రెస్ సీనియర్ నాయకులు Prasad foundation founder chairman DSRK Prasad, Bandaru Ramachandar, Purushottam Yadav, Sammeta Prasad, BJP నాయకులు మహేష్ యాదవ్, సీనియర్ పాత్రికేయులు పుట్టా వినయ్ కుమార్ గౌడ్, బండారు గోపాల్ ముదిరాజ్, రాజేంద్ర ప్రసాద్, నాగరాజు, వల్లభనేని సత్యనారాయణ, బాబ్జీ, వినయ్ ముదిరాజ్, ప్రశాంత్, శ్రీమతి ఉమాదేవి సత్తిరెడ్డిలతో పాటు స్నేహితులు సాయి బాలాజీ ఇన్ఫ్రా సంస్థ ఉద్యోగులు, యోభిలాషులు వారిని కలిసి శాలువాలతో సత్కరించి హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అలాగే మియాపూర్ శ్రీ సాయిబాబా ఆలయంలో అట్టేపల్లి లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. అనంతరం అట్టేపల్లి బ్రదర్స్ మాట్లాడుతూ సామాజిక సేవా కార్యక్రమాలలో మా తండ్రి స్వర్గీయ అట్టేపల్లి లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ పేరుతో మా ఆధ్వర్యంలో మరిన్ని సేవలు పేద ప్రజలకు, విద్యార్థులకి అందజేస్తున్నామని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమంకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి మా ధన్యవాదాలు తెలిపారు.
నమస్కారం అండి. ఈరోజు మా అన్నయ్య వదిన పెళ్లి రోజు శుభాకాంక్షలు. మా అన్నయ్య వదిన పెళ్లి రోజు సందర్భంగా మా నాన్నగారి పేరు మీద ట్రస్ట్ ఏర్పాటు చేశాం మేము. ఆ ట్రస్ట్ అనేది పేద పిల్లలకి, తల్లిదండ్రులు లేని పిల్లలకి దగ్గర చేర్చుకొని వాళ్ళకి కష్ట సుఖాలని ఆదరించి వాళ్ళకి ఏమేమి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలు తీర్చడానికి మా అన్నయ్య తమ్ముడు ముందుకొచ్చారు. అన్నయ్య పేరు పురుషోత్తము, తమ్ముని పేరు రామప్రభు. వీళ్ళ పెళ్లి రోజు సందర్భంగా అందరినీ పేదలను ఆదుకోవడానికి ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించారు. ఇలాంటి ప్రోగ్రామ్స్ 100 జరుపుకోవాలని ఆ భగవంతుణ్ణి, సాయిబాబాని, సంతోష్ మాతని అందరినీ కోరుకుంటూ ఇట్లా 1000 మంది కాదు లక్షల మందికి ఉపయోగపడేటట్టుగా దీవించు తండ్రి అని మేము దేవునికి 365 రోజులు మొక్కుతున్నాము. సో అందరికీ నమస్కారం. అందరూ వీళ్ళను దీవించండి, మంచిగా దీవించండి. అందరూ వీళ్ళ దీవెనలు పొందాలి, దేవుడి దీవెనలు పొందాలి. వీళ్ళ దగ్గర మనం ఎప్పుడు మంచిగా కలిసి ఉంటే మనందరికీ బాగుంటుందని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాము. అందరము వీళ్ళని కోఆపరేట్ చేయాలి, అందరం వీళ్ళతో కలిసి ఉండాలి, అందులో మనం ఉండాలి, వాళ్ళతో మనం ఉండాలి, మనతో వాళ్ళు ఉంటారు. మియాపూర్లో అందరికీ నమస్కారం అండి, ధన్యవాదములు.
అన్న ఒకసారి అక్క నువ్వు కొంచెం రైట్ లెఫ్ట్ అయితే వీళ్ళు వస్తారు.
అన్నదానం గురించి
నువ్వు ఇటు జరుగు అన్నయ్య, నువ్వు ఇటు సార్.
అన్న నువ్వు ఇట్రా.
అంటే
మీరిద్దరు ఒక సైడ్ ఉండండి.
ఓకేనా? నీకు పడుతుందా? చెప్పండి అంటే అటు చూడ, కెమెరా కెమెరా.
అందరికీ నమస్కారములు. ఈరోజు నాది వివాహ వార్షికోత్సవము. ఈ వివాహ వార్షికోత్సవం సందర్భంగా మా నాన్నగారి పేరు మీద మేము నిర్వహిస్తున్న శ్రీ అట్టపల్లి లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈరోజు ఇక్కడ ఈ మియాపూరు గ్రామంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించాము. అలాగే మా నాన్నగారికి ఎప్పుడైనా కోరిక ఏంటి అని అంటే ఎప్పుడూ ప్రతి ఒక్కరికి సహాయపడాలి అనే ఆశ ఉండేది. సో అలా ఉద్దేశంతో మా నాన్నగారు మా ఊర్లో ఉన్న మా బంధువులు మరియు ఇంకా వేరే వాళ్ళని కూడా చాలామందిని, వందల కొద్ది మందిని హైదరాబాద్కు పిలిపించుకొని ఎవరికి చేతనైన వృత్తిలో వాళ్ళు ఉండేలాగా వాళ్ళకి సహాయపడ్డారు. సో మా నాన్నగారు చేసిన పనిని మేము కంటిన్యూ చేయాలనే ఉద్దేశంతో శ్రీ లక్ష్మీనారాయణ చారిటబుల్ ట్రస్ట్ అనే పేరు మీద మేము ట్రస్ట్ ఓపెన్ చేశాము. ఆ ట్రస్ట్ ద్వారా స్కూల్లో పుస్తకాలు పంపించడం కానీ చిన్నపిల్లలకి వేరే ఏదైనా సహాయం చేయాలి అనే ఉద్దేశంతో చేస్తున్నాము. ఆ ఉద్దేశంతోనే ఈరోజు ఇక్కడ కూడా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించాము. రాబోయే కాలంలో ఇంకా చాలా మంచి మంచి కార్యక్రమాలని పేదవాళ్ళకి మరియు బడుగు బలహీన వర్గాల వారిని ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు కృషిగా మేము చేస్తామని చెప్పేసి అని ఈ సభాముఖంగా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి అందరూ మంచి ఉద్దేశంగా మంచిగా ఉండాలని మా కోరిక ఎప్పుడూ ఉంటుంది. సో అందులో అందరూ బాగుపడడానికి మా వంతు కృషిగా మేము తప్పకుండా ముందుండి చేస్తామనేది వాగ్దానం చేస్తున్నాము. నమః శివాయ.
ఓం నమః శివాయ. చెప్పాలా? నేను చెప్పినా కదా, నిన్న చెప్పినా కదా.
మీరు రెండు ముచ్చట ఒక్కసారి ఒక మాట అయిపోయింది ఇక మేము నిన్న నుంచి మిమ్మల్ని వదిలిపెట్టదలుచుకోలేదు. చెప్పు, స్టార్ట్ చేయ బావ.
అంటే ఇప్పుడు ఇవాళ దాని గురించి చెప్పాలా?
ఇవాళ జరిగిన కార్యక్రమం అన్నదాన కార్యక్రమం.
ఈరోజు మా అన్నయ్య అట్టేపల్లి పురుషోత్తం అండ్ మా వదిన గారు శోభారాణి గారి 29వ వివాహ దినోత్సవం జరుపుకుంటకు ఇక్కడ మన మియాపూర్ టెంపుల్స్లో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమానికి చాలామంది ఆల్మోస్ట్ ఒక 800 నుంచి 900 మంది వరకు వచ్చారు. ఈ కార్యక్రమం జరపడానికి కారణం ఏంటి అని అంటే, మా నాన్నగారు అట్టేపల్లి లక్ష్మీనారాయణ ఆయన ఎప్పుడూ కూడా కోరుకునేది ఏంటి అని అంటే, అందరికీ మనం సాధ్యమైనంత వరకు భోజనం ఎప్పుడు అంటే వాళ్ళకి ఇబ్బంది లేకుండా మనం చూసుకోవాలనేదే ఆయన కోరిక. అదే మేరకు మేము కూడా మా ఫాదర్ పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసేసి దానికి ఫండ్స్ మా కంపెనీ తరపు నుంచి మా ఫండ్స్ ఇస్తూ చారిటబుల్ ట్రస్ట్ నుండి పేదవాళ్లకు, చదివించలేని వాళ్లకు వాళ్ళ పిల్లలను మేము ఆ ట్రస్ట్ ద్వారా చదివిస్తూ వాళ్ళ బుక్స్ కానీ బెల్టులు కానీ, షూస్ కానీ, వాళ్ళకి ఇంకా అవసరమైన వస్తువులు ఏమైనా కూడా వాళ్ళని మనం ట్రస్ట్ ద్వారా మేము అందజేయడం జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో కూడా అటువంటి కార్యక్రమాలు ఇంకా కూడా చేస్తామనేసి కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. Thank you.
సరే.